Ekalavya న్యూస్ కి స్వాగతం. చిత్తూరు జిల్లా కుప్పంలో 24 గంటల్లో చోరీ కేసును ఛేదించారు కుప్పం పోలీసులు. కుప్పం అర్బన్ పోలీస్ స్టేషన్ లో శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కుప్పం dsp B Srinath మీడియాతో మాట్లాడారు. కుప్పం మండలం ఉరినాయనపల్ల గ్రామంలో శివమ్మ అనే మహిళ ఇంట్లో బంగారు దొంగతనం జరిగింది. ఇక బుధవారం శివమ్మ ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన కుప్పం పోలీసులు కుప్పం dsp శ్రీనాథ్ వారి ఆదేశాల మేరకు Kuppam urban police inspector NV Ramana, sub inspector BV Subbareddy ఆధ్వర్యంలో ప్రత్యేక దర్యాప్తు బృందాలు ఏర్పాటు చేసి విచారణ మొదలుపెట్టారు. అదే గ్రామానికి చెందిన కదిరివేలుపై అనుమానంతో విచారించగా దొంగతనం విషయం బయటపడినట్లుగా అతని దగ్గర నుండి సుమారు 3,84,000 రూపాయల విలువ చేసే ఒక బంగారు చైను మరియు రెండు గాజులను మొత్తం 64 గ్రాముల బంగారాన్ని స్వాధీనం చేసుకున్నట్లుగా చోరీకి పాల్పడినందుకు కదిరివేలును అరెస్ట్ చేసి రిమాండ్ పంపుతున్నట్లుగా dsp శ్రీనాథ్ తెలిపారు. ఈ సందర్భంగా 24 గంటల్లో కేసును ఛేదించి Kuppam urban CI NV Ramana, Kuppam SI సుబ్బారెడ్డిలను ప్రత్యేక అభినందనలు తెలిపారు. దర్యాప్తులో పాల్గొన్న కానిస్టేబుల్ శంకర్, ప్రభు, చంద్రాలకు ప్రత్యేక రివార్డు అందించారు. ఈ సందర్భంగా dsp శ్రీనాథ్ మాట్లాడుతూ కుప్పం పట్టణంలో మరియు గ్రామాల్లో సీసీ కెమెరాలను ఏర్పాటు చేసుకుంటే చోరీలకు అలాగే నేరాలు జరగకుండా అడ్డుకట్ట వేయొచ్చని ప్రజలకు తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కుప్పం అర్బన్ పిఎస్లో ఒక ప్రాపర్టీ రికవరీ గురించి కండక్ట్ చేస్తున్న ప్రెస్ మీటు. మనకు కుప్పం మండలంలో ఊరినాయనపల్లి విలేజ్ సంబంధించిన శివమ్మ అనే ఆమె ఇంట్లో దొంగతనం అయినట్టు మనకు కంప్లైంట్ వచ్చింది. దీనికి సంబంధించిన కేసు అనేది మనం రిజిస్టర్ చేసి క్రైమ్ నెంబర్ 169/2024 అని ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఈ శివమ్మ అనే ఆమె కూలి పనులు చేస్తూ 2 నెలల నుంచి బెంగళూరులో ఆమె అక్కడ జీవిస్తున్నది. ఈ ఇంట్లో లాక్ వేసి అక్కడ బెంగళూరులో ఉంటుంది. 2 మంత్స్ తర్వాత ఇక్కడ వచ్చి విలేజ్కి వచ్చి చూసుకున్న తర్వాత ఆ ఇల్లు లాక్ బ్రేక్ అయినట్టు, ఆమెకు సంబంధించిన బంగారు గొలుసు ప్లస్ జత గాజులు కూడా దొంగతనం అయినట్టు మనకు కంప్లైంట్ ఇచ్చింది. మనం వెంటనే కేసు రిజిస్టర్ చేసిన తర్వాత మనకు వచ్చిన క్లూస్ బట్టి కదిరివేలు అనే అతను అనుమానించడం జరిగింది. అతను ఈ శివమ్మకు వరుసకు మనవడు అవుతాడు. నిన్న ఈవినింగ్ 5 PMకి అతన్ని అరెస్ట్ చేసి అతని వద్ద నుంచి ఒక బంగారు గొలుసు, ఆ తర్వాత జత గాజులు, మొత్తం 64 గ్రాములకు సంబంధించిన gold worth about 3,84,000 intact property recovery అనేది కుప్పం అర్బన్ పిఎస్ వాళ్ళు 2 టీమ్స్గా ఫామ్ చేసి సిఏ గారి ఆధ్వర్యంలో ఎస్ఐ గారు ప్లస్ ఆ తర్వాత ముగ్గురు మంది కానిస్టేబుల్స్ శంకరు, ప్రభు, చంద్ర ఈ ముగ్గురు కూడా ఈ రికవరీలో చాలా చక్కగా ప్రతిభ కనబరిచారు. వీళ్ళకు రివార్డ్స్ కూడా ఇప్పుడు అందిస్తాము. ఆ తర్వాత నేను కుప్పం అర్బన్ సిఏ గారిని ప్లస్ ఎస్ఐ సుబ్బారెడ్డిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. మనకు కుప్పం మండలంలో అప్పుడప్పుడు దొంగతనాలు జరుగుతుంటాయి. నేను ప్రజలకు ఏమని విజ్ఞప్తి చేస్తున్నా అంటే సీసీటీవీ కెమెరాస్ అనేది పెట్టించగలిగితే మనం చాలా వరకు దొంగతనాలు అనేది ప్రివెంట్ చేయగలుగుతాము. ఒకవేళ పెట్టించగలిగే స్తోమత లేకపోతే ఒక 2-3 హౌసెస్ కలిపి ముగ్గురు కలిపి ఒక ఎంట్రన్స్ లేకపోతే ఎగ్జిట్ రూట్లో మూడు ఇల్లులు కవర్ అయ్యేటట్టు ఆ విధంగా ప్లాన్ చేసుకొని సీసీ కెమెరాస్ పెట్టించినా కూడా దొంగతనం ఆస్పెక్ట్లోనే కాకుండా నైటు ఏమన్నా ఇష్యూస్ జరిగినా లేకపోతే ఏమన్నా అన్టువర్డ్ ఇన్సిడెంట్స్ జరిగినా కూడా, రోడ్ యాక్సిడెంట్స్ సంబంధించిన హిట్ అండ్ రన్స్ జరిగినా కూడా మనకు మంచి ఎవిడెన్సెస్తో డిటెక్ట్ కేసెస్ ఏదైతే డిటెక్ట్ చేయగలుగుతున్నాము. సో అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను, ఒకవేళ విలేజ్ సెల్లర్స్ ముందుకు వచ్చి ఆ విలేజ్ ఎంట్రన్స్లో కానీ లేకపోతే ఎగ్జిట్లో కానీ సీసీ కెమెరాస్ పెట్టించగలిగితే ఊర్లో సమస్యలు కూడా రాకోకుండా ఉంటాయి. సో దయచేసి ఈ విధంగా ముందుకు వెళ్తారని చెప్పి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. Thank you, thank you so much.
ఒక నిమిషం.